మీరు ఎక్కడున్నా గానీ మీకు ఏదో అంటారు కదా! ఈ బేరం మామూలుగా ఉండదన్నట్టు. మీకు అక్కడ ఉన్నప్పుడేమో మొత్తం ఎంటర్‌టైనింగ్ హౌస్ మొత్తాన్ని నవ్వించాల్సిన బాధ్యత మీ భుజస్కంధాలపై పడింది.
అవును.
బయట ఉంటేనేమో పోరాటం అనమాట. <chuckles> ఎవరో అన్నారు ఆ మధ్యన మగజాతి ఆణిముత్యం అన్నారు కానీ నిజంగా మీకే తగులుతున్నాయేంటండి ఇలాంటి కేసులన్నీ కూడా వచ్చి యాక్చువల్‌గా?
అంతే. అంటే ఎంత 2 వారాలే కదా సార్, మళ్ళీ I'm back again.
హ్మ్.
మధ్యలో ఒక ఆట విడుపు అనమాట.
ఆట విడుపు. అది ఆట విడుపు.
అంతే, చిన్న సరదాగా కాస్త కామెడీ ఎంటర్టైన్మెంట్, బట్ మళ్ళీ అగైన్ రొటీన్.
హ్మ్. హ్మ్.
నేను వచ్చేటప్పటికి సిలబస్ కూడా పెరిగిపోయింది.
సిలబస్ కూడా పెరిగిపోయింది.
అప్పుడు ఒక రాజ్ తరుణే, ఇప్పుడేమో జానీ మాస్టరు, ఇంకో పక్కేమో హర్ష సాయి.
బ్యాక్‌లాగ్స్. హర్ష సాయి.
ఇది ఏమైనా ట్రెండింగ్ అయిపోయింది అనిపిస్తుంది. అంటే ఎవరో జ్వాలను వెలిగించారు, వీళ్ళెవరో దానికి బలయ్యారు అన్నట్టుగా ఒకళ్ళు స్టార్ట్ చేశారు, ఇదేదో బాగుంది మనం కూడా వాడుకోవచ్చు కదా అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఇదే చేస్తున్నట్టున్నారు.
ఆ! <laughs> ఆ! యాహ్!
#376 trending.
Trending section అది.
అదే
అయితే యాక్చువల్‌గా ఈ కేసు వరకు చూసుకుంటే గనక ఇప్పుడు మనకి హర్ష సాయి మీద ఉన్న ఫస్ట్ అలిగేషన్ ఏంటంటే ఇప్పుడు కూడా ఒక 2 నెలలు, 3 నెలల ముందు వరకు హర్ష సాయి అంటే మిస్టర్ క్లీను, అతను యూట్యూబ్‌లో అతను స్టార్, ఇదంతా ఉండేది. 2, 3 నెలల నుంచి అతని మీద నడుస్తుంది ఏంటంటే అతను బెట్టింగ్ యాప్స్ ఇల్లీగల్‌గా ప్రమోట్ చేస్తున్నాడు, కొన్ని కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించాడని. ఇప్పుడు చూసుకుంటే ఎవరైతే ఆ లేడీ ప్రొడ్యూసర్ ఉన్నారో ఆయన మీద కేసు పెట్టిన ఆవిడ బయటకు వచ్చి ఆమె చెప్తుంది ఏంటంటే హర్ష సాయి నా దగ్గర 2 కోట్ల వరకు చీట్ చేశాడని. బెట్టింగ్ యాప్స్‌లో కొన్ని కోట్లు సంపాదించిన వ్యక్తి ఈమె దగ్గర చీట్ చేయాల్సిన అవసరం ఉందా? అలాగే అతను కావాలనుకుంటే కనుక ఎవరితో అయినా తిరగగలిగాల్సిన వ్యక్తి ఈమెను బలాత్కారం చేయాల్సిన అవసరం కానీ ఇవన్నీ కూడా ఉన్నాయా? ఇది ఎంతవరకు ఫేక్ అనుకోవచ్చు, ఎంతవరకు రియాలిటీ అనుకోవచ్చు? మీ అబ్జర్వేషన్ ఏంటి ఈ కేసు మీద?
నాకు 2 పక్షాల నుంచి కూడా రకరకాల ఆడియోస్ నాకు వచ్చినాయి.
హ్మ్.
సో నేను చూశాను, వాళ్ళ సైడ్ నుంచి ఏదో నేను ₹1 కోటి తీసుకుంటాను, 2 కోట్లు తీసుకుంటాను అని చెప్పి ఈయన మాట్లాడిన మాట ఒకటి ఉంది.
హ్మ్. హ్మ్.
సో అది ఆయన బ్రాండు, ఆయనకు తగ్గట్టుగా మనకి బ్రాండ్ ఉంటే మనం డిమాండ్ చేస్తాం.
ఇష్టం ఉంటే ఇస్తాం, లేకపోతే లేదు. హ్మ్.
ఆయన హీరో అనుకున్నప్పుడు హీరో ఎంత డిమాండ్ చేస్తే, సో ఆయన ప్రమోట్ చేసేవి తప్పుడు బ్రాండ్లో లేకపోతే ఒప్పుడు బ్రాండ్లో, అది గవర్నమెంట్ చూసుకోవాల్సిన పని.
హ్మ్.
ఒకవేళ దానికి సంబంధించిన ప్రాబ్లం అయితే దాని మీద కేసు పెట్టు.
హ్మ్. అది వేరు అది.
ఆయన బెట్టింగ్ యాప్స్ చేస్తున్నాడు, అది మీకు నచ్చలేదు, అది దాంట్లో ఏదో చెడు జరుగుతుంది అంటే బెట్టింగ్ యాప్స్ ఇలా ఇల్లీగల్, దాన్ని ఎట్లా ప్రమోట్ చేస్తాను అడుగు.
హ్మ్. హ్మ్.
ఆయనతో పాటు చాలామంది కూడా చేస్తున్నారు, వాళ్ళందరూ కూడా మీద పెట్టండి. సో దానికి నేనేమి ఇది కాదు, బట్ సినిమా తీస్తామని చెప్పి ఇప్పుడు ఆయన బాగా పాపులర్ అయ్యాడు మీరు చెప్పినట్టు. పాపులర్ అయిన తర్వాత మరి వస్తారు కదా, సినిమా తీద్దాం సార్ అది అని చెప్పి వచ్చారు. ఆయన ఇమేజ్ని క్యాష్ చేసుకుందామని వచ్చారు. లేకపోతే మీతో నాతో ఎందుకు తీరు, ఎందుకంటే ఆయనకి ఇమేజ్ ఉంది కాబట్టి ఆయన తీద్దాం అనుకున్నారు, వచ్చారు.
యాహ్! యెస్. యెస్. హ్మ్.
ఆయన ఇమేజ్ ఆయన ఇమేజ్ క్యాష్ చేసుకుందాం అనుకున్నాడు.
పాపులారిటీ ఉంది. Market value. హ్మ్.
ఆయనకి ప్రత్యేకమైన పబ్లిసిటీ కూడా అక్కడ ఆయన యూట్యూబ్లో పెడితేనే వెళ్ళిపోతుంది బోల్డంత పబ్లిసిటీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాడుకుందాం అనుకున్నారు. సరే వేరే సినిమా ఎందుకు, నాకు అదే తీసుకోండి, నా దగ్గర కథ ఉంది, నేను హీరోగా చేస్తానని ఆయన డైరెక్షన్ ఆయన హీరో అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
మరి ఊరికనే చేస్తారా, ఎంతో కొంత డబ్బులు తీసుకుంటారు కదా.
హ్మ్.
సరే మరి ఏం తీసుకున్నారో నాకు తెలియదు. సో ప్రస్తుతానికైతే కంప్లైంట్లో వాళ్ళు 50 లక్షలు ఇచ్చామని చెప్పి రాస్తున్నారు. మరి సబ్జెక్ట్ టు their correction
హ్మ్. అంటే 2 కోట్ల వరకు మోసం చేశారని కూడా ఒకటుంది.
2 కోట్లు ఫస్ట్.
హ్మ్.
ఆ 2 కోట్లు మరి కంప్లైంట్లు ఎక్కడ? కంప్లైంట్లు నాకు కనిపించట్లేదు. కంప్లైంట్లో 50 లక్షలే.
అదే కంప్లెయింట్ కూడా ఇప్పుడు మిగతాది ఇంకొక విషయం ఏంటంటే బేసిక్‌గా ఎవరైనా కూడా ఇంతకుముందు మన జానీ మాస్టర్ కేసు తీసుకున్నా, ఇంకోటి చూసుకున్నా ఎఫ్ఐఆర్ అనేది బయటకు వచ్చింది. కంప్లెయింట్ అనేది బయటకు వచ్చింది. మరి ఇక్కడ కంప్లెయింట్ కూడా బయటికి రావట్లేదు. ఎందుకని రీజన్ ఏంటి?
ఎందుకు రావట్లేదు? అన్నీ ఉన్నాయి నా దగ్గర మొత్తం ఉన్నాయి
అదే మీరు వేరు సార్. మీ ఇన్వెస్టిగేషన్ వేరు. సో, ఏంటి ఆ కంప్లెయింట్ ఏంటి? కంప్లెయింట్ గురించి చెప్పండి.
మీకు అంటే చదువుతాను, బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడేద్దాం విషయం ఏంటంటే ఓవరాల్గా తెలుస్తున్నది ఏంటంటే, సో మొత్తానికి ఏదో ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ ఈవిడ ఆయనకి ఏదో ఇచ్చిందనో లేకపోతే ఏదో మొత్తానికి ఆయన 2 కోట్లు బేసికలీ ఆయన 2 కోట్లు అడిగి ఉండొచ్చు దీనికి రెమ్యూనరేషన్కి, నేనే డైరెక్షన్ నేనే ఇది కాబట్టి నా ఇమేజ్ వాడుకుంటున్నారు, పబ్లిసిటీ వాడుకుంటున్నారు, నాకు 2 కోట్లు ఇమ్మని అడిగాడేమో మనకు తెలియదు.
హ్మ్. యాహ్! యాహ్! హ్మ్. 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 హ్మ్.
ఈవిడ 50 లక్షలు ఇచ్చిందేమో అది కూడా మనకు తెలియదు.
హ్మ్.
సరే ఏదైనా కూడా తర్వాత సినిమా కొంత ఏదో జరిగింది, ఏదో ప్రమోట్ చేద్దాం అనుకున్నారు, ఏదో ఫంక్షన్ పెట్టారు, ఆ ఫంక్షన్లో ఏదో గొడవ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన కాపీ రైట్స్ ఏవో గట్టిగా అడిగినట్టున్నాడు. అంటే నేను డబ్బులు ఇవ్వలేనంటే డబ్బులు ఇవ్వకపోతే కాపీ రైట్స్ అయినా ఏమన్నా అన్న అడిగాడేమో. అంటే జనరల్గా మన హీరోలు సార్ అంత రెమ్యూనరేషన్ మేము ఇచ్చుకోలేము సార్ అంటే నాకు సీడెడో నైజామో ఇచ్చేయండి, షేర్ ఇచ్చేయండి అంటారు కదా, అట్లా కాపీ రైట్స్ నాకు ఇచ్చేయండి అని చెప్పి ఏమన్నా అడిగాడేమో, అది కూడా మనకు తెలియదు వాళ్ళు చెప్తున్న కంప్లైంట్.
ఇచ్చేయండి. అవును. అవును. రైట్స్. హ్మ్. హ్మ్. యెస్. యెస్.
ఎందుకంటే హర్ష సాయిని మనం కాంటాక్ట్ చేయడానికి ట్రై చేసినా ఎక్కడ ఆయన దొరకట్లేదు, అసలు ఆయన ఇండియాలో ఉన్నాడా ఇంకెక్కడికైనా ఉన్నాడా కూడా తెలియట్లేదు.
హ్మ్. యాహ్! హ్మ్.
సో వీళ్ళ కంప్లైంట్ని, వీళ్ళు చెప్పే మాటల్ని అండ్ అలాగే మార్కెట్లో సర్క్యులేట్ అవుతున్న ఆడియోస్ని బేస్ చేసుకునే నేను చెప్తున్నది ఏంటంటే, ఆవిడ ఇలా అడుగుండొచ్చేమో, అయినప్పుడు వాళ్ళకి అక్కడ ఏదో తేడా వచ్చింది, ఇంకా సినిమా నడవదు ఇది అనుకుని నా డబ్బులు నాకు ఇచ్చేయి అన్నట్టుగా ఏదైనా అడుగుండొచ్చు.
యెస్. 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 హ్మ్. డిమాండ్ చేస్తుంది.
ఈ డబ్బులు ఏంటి, నేను నా టైం వేస్ట్ చేశాను, నా ఎఫర్ట్స్ అంతా పెట్టాను, ఇప్పుడు సడన్గా ఎక్కడి నుంచి అని చెప్పి ఏదో నువ్వు ఇవ్వకపోతే నేను అది చేస్తా ఇది చేస్తాను బెదిరించుండొచ్చు, ఏం చేస్తావు చేసుకోని ఆయన ఉండొచ్చు, ఏం చేస్తాను నేను చూపిస్తాను ఉండొచ్చు.
యెస్. యెస్. హ్మ్.
సో ఈవిడతో పాటు ఈవిడ కో ప్రొడ్యూసరా మరి ఆయన బాలకృష్ణ అని ఎవరో, బాలచంద్ర అని ఆయన ఎవరో ఉన్నట్టుగా తెలుస్తుంది.
బాలచందర్. బాలచందర్. హ్మ్. Co producer. హ్మ్. హ్మ్.
బిగ్ బాస్లో కూడా నా మెంటరు అని ఆవిడ పరిచయం చేసింది ఈయన్నే.
అవును. అవును.
మరి తర్వాత అదేదో స్వాతి బసు కేసులో కూడా ఆయన పేరు వినబడింది అన్నట్టుగా కొన్ని కొన్ని చోట్ల వస్తుంది.
హ్మ్.
శ్వేతా బసు ప్రసాద్ ఆవిడ్ని Drugs case కాదు, ప్రాస్టిట్యూషన్ కేసులో ఏదో అరెస్ట్ చేసినప్పుడు అప్పుడు కూడా ఈయన్ని చేసినట్టున్నారు.
శ్వేత బసు. యాహ్! హ్మ్. Drugs case. అవును. ప్రొఫెషనల్ దీన్ని. హ్మ్. హ్మ్. హ్మ్.
సో సరే ఆ కేసు తప్పుడా ఒప్పుడా అవన్నీ పక్కన పెడితే, సో ఆయన నేపథ్యం అది.
హ్మ్.
బట్ ఆయనకైనా ఈవిడికైనా ఇన్ని డబ్బులు సడన్గా ఎక్కడి నుంచి వచ్చాయి, ఇన్ని కోట్లు ఎక్కడి నుంచి పెట్టి ప్రొడ్యూస్ చేస్తున్నారు అనేది ఒక దానికి సంబంధించిన కొన్ని ఇవన్నీ సర్క్యులేట్ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.